ఫైవ్ మినిట్స్ ఐదు నిమిషాలు గణేష్ మళ్ళీ చేస్తా ఐదు వందలు రాసుకో ఐదు వందలు ఎన్ని వదిన మూడు వేలు రాసిన ఆల్రెడీ మూడు వేల సొంత మీది సొంత సరే నేను అన్నయ్య చెప్తా అన్నయ్య చెప్పిన తర్వాత రాసుకో ఫోన్ చేయమంట ఓకేనా కొంచెం బయటకు వెళ్ళేది సరే మూడు వేల అక్క గణేష్ చంద తీసుకొస్తాను అదేంటి రూపేష్ నేను ఎంత ఇస్తానో చెప్పలేదు కదా అలా ఎలా రాసావు నువ్వు అయినా ఇదేంటి పది వందల రాసం చందా నువ్వు అదేంటి అక్క అట్లా అంటున్నావు దేవుని కోసమే దేవుని మీద భక్తి లేదా నీకు అదేంటి రూపేష్ అలా అంటున్నావు వేలకు వేల చందా రాస్తేనే దేవుడి మీద భక్తి ఉన్నట్ట మా ఇంట్లో పరిస్థితి కూడా చూసుకోవాలి కదా మా ఇంట్లో స్తోమతని బట్టి నేను చందా రాస్తాను కాని నువ్వు ఇలా వేలకు వేల చందా రాస్తే నేనే ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి సిరి మంచిగా చెప్పినావు సిరి మీరు కూడా లేని వల్ల ఇబ్బంది పెట్టద్దు కదా మీరు చెప్పింది కరెక్టే వీళ్ళు ఇట్లా వేలకు వేలు చందాలు రాస్తున్నారు కాబట్టి ఇళ్ళల్లో ఉన్నా కూడా లేరు బయటకు వెళ్ళిండ్రు అని అబద్ధం చెప్పాల్సి వస్తుంది మీరు కూడా దేవుళ్ళ పేరు చెప్పి ఇట్లా వేలకు వేలు వసూలు చేయకండి సారీ అక్క సారీ వదిన ఇక్కడ నుంచి ఎవరిని ఇంతి అంతి అని అస్సలు ఇబ్బంది పెట్టము వాళ్ళ మనస్ఫూర్తిగా సంతోషంగా ఎంతిస్తే అంత తీసుకుంటాము థ్యాంక్ యూ అండి